రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సెలవులను పొడిగించాలని డిమాండ్లు అయితే ఎదురవుతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి శోభను సంతరించుకున్నాయి. వారం రోజుల ముందే మొదలైన పండుగ సంక్రాంతి, భోగి, కనుమతో ఆనందాలుగా అయితే గడిపారు ప్రజలు. అయితే ఈ ఆనందం ఎంతో కాలం లేదు అన్నట్టుగా అయితే తల్లిదండ్రులు, విద్యార్థులు అయితే ఆందోళన అయితే మొదలైంది. తెలంగాణలో స్కూళ్ళు అలాగే రేపటి నుంచి అంటే పదహారవ తేదీ నుంచి ప్రారంభం కావడంతో సొంతూళ్ళకి వెళ్ళిన వాళ్ళు అయితే తిరుగు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడిన ఆంధ్రప్రదేశ్ కుటుంబాలు ఇంకా పండగ సెలబ్రేషన్లోనే ఉండటం అయితే ఉందన్నమాట. అయితే సాధారణంగా కనుమ రోజు ప్రయాణాలు చేయడం మంచిది కాదంటారు, కానీ పిల్లల స్కూల్ విషయంలో కూడా కనుమ రోజే ప్రయాణం చేయాల్సి అయితే వస్తుందని పేరెంట్స్ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు వాపోతం జరుగుతుంది. అందుకే ఏపీలో మాదిరిగా తెలంగాణలో కూడా సంక్రాంతి సెలవులను పద్దెనిమిదో తేదీ వరకు అంటే సోమవారం వరకు పొడిగించాలని అయితే వినతులు అయితే రావడం జరిగింది. సో చాలామంది శుక్రవారం స్కూల్కి వెళ్ళినా తక్కువ మంది రావడంతో ఈరోజు కూడా సెలవు ఇచ్చేస్తే బాగుండు అని చాలామంది అయితే ఫీల్ అవడం అయితే జరిగింది. అయితే ఆదివారం కూడా కలిసి వస్తుంది కనుక మరో రోజు సెలవు ఇవ్వాలనే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసిన ప్రభుత్వం అయితే ఎటువంటి ఈ యొక్క చర్య అయితే తీసుకోలేదు. అయితే టీచర్ల నుంచి అటు తల్లిదండ్రుల నుంచి కూడా ఏం వినతులు వస్తున్నాయి అంటే తెలంగాణలో ఉన్నటువంటి స్కూళ్ళకు సెలవులు పొడిగించాలని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూళ్ళకు కూడా ఒక రెండు రోజులు సెలవులు పొడిగించాలని ఇటు తల్లిదండ్రులు అటు విద్యార్థుల యొక్క టీచర్స్ ఎవరైతే ఉంటారో వారైతే అడగటం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే వెళ్ళక వెళ్ళక పండక్కెళ్ళి ఒకరోజు ప్రయాణం అటు ఒకరోజు ప్రయాణం ఇటు అయిపోవడంతో ఈ యొక్క సెలవులు అనేవి త్వరగానే ముగిసిపోయినాయి అనే ఫీలింగ్లో అయితే ఉన్నారనమాట. అయితే జనవరి పద్దెనిమిదో తేదీ వరకు ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్ళు అయితే సెలవులు అయితే ఇచ్చినప్పటికీ ఎక్కువ ప్రయాణాల్లోనూ ఎక్కువగా గడిచిపోవడంతో ఎక్కువగా కుటుంబాలతో గడపలేని పరిస్థితి అయితే ఏర్పడిందని సెలవులు పెంచాలని తల్లిదండ్రులు అలాగే టీచర్సు విద్యార్థులు కోరుకోవడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇదిలా ఉండగా ఎవరైతే తెలంగాణలో ఈ యొక్క విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజులు అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన ప్రైవేట్ కాలేజీకి సంబంధించిన ఫీజులు ఎవరైతే పెంచుతూ ఉన్నారో వారు కట్టడి చేయడానికి బందులు లాంటివి నిర్వహించాలని అయితే మరోపక్క స్టూడెంట్ ఫెడరేషన్స్ అలాగే ఏవైతే వామపక్షాలు ఉంటాయో వారు ఆలోచన తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు పండగ కార్యక్రమాల్లో గడిపేసినటువంటి వారు ఇప్పుడు స్కూళ్ళు బంద్ చేయించి ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి అంటే సరిపడినన్ని స్కూల్కి టీచర్స్ లేకపోవడం, అలాగే కొన్ని స్కూల్లో విద్యార్థులకి మంచి వసతులు లేకపోవడం, బాత్రూమ్స్ లాంటివి, అలాగే దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం లాంటివి లేకపోవడం, అలాగే సైకిల్ కూడా ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క స్టూడెంట్ ఫెడరేషన్స్, వామపక్షాలు, విద్యావేత్తలు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా ఖండించడం అయితే జరుగుతూ ఉంది. ఓ పక్కన రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ప్రభుత్వం దీని మీద ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి ప్రకటించడం ఇది కూడా ఒక ఆందోళన అయితే కలిగిస్తుంది అనమాట. సో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇలాంటి ఉద్యమాలు లాంటివి చేపడితే ప్రభుత్వం కదులుతుందని అయితే వారైతే అంటూ ఉన్నారు. అలాగే గ్రాడ్యుయేట్ అయిన విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు కూడా కల్పించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇలాంటి ఉద్యమాలు లాంటివి చేపట్టాలనుకుంటారు. అయినా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు వెయిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఎటువంటి సెలవులు అనేది పెంచుతున్నారనేది తెలియాలి.